నీలో ఏదో ఆటోమేటిక్ మెషిన్ ఉంది నేనేం చెయ్యకుండా మాట్లాడకుండా అన్ని నువ్వే చేసేస్తే ఇంకా నా టాలెంట్ ఎలా తెలుస్తుంది నేను నీతో ప్రోగ్రామ్స్ ఎలా ఇస్తాను అందుకే నీ లోపల ఉన్న ఆటోమేటిక్ మిషన్ పీకేస్తా సూపర్ ఎంతైనా అమెరికా వాడి చాలా గొప్పడు మన వాళ్ళు ఇక్క అడుగునే బొమ్మనే సరిగ్గా తయారు చేయలేదు వాడు అప్పుడే మాట్లాడే బొమ్మనే తయారు చేస్తాడు రాంబాబు నేను బొమ్మని కాదు గంగారాంని అయ్యి నీకు మాట్లాడటమే కాదు నడవడం కూడా వచ్చా అమ్మా బొమ్మ నడుస్తుందే అమ్మా బొమ్మ నడుస్తుంది ఏమిటండి అరుపులు బొమ్మ నడుస్తుందే చూడు రై గంగారాం అమ్మ వచ్చింది చెప్పు ఓం పట్ స్వాహ చెప్పు రాంబాబు నీకు రాను రాను పిచ్చి పట్టుద్దేమని భయంగా ఉంది ఏంట్రా ఇదంతా కాదమ్మా ఇంతకు ముందు మాట్లాడింది నడిచింది కూడా అబ్బా ఒరే రాంబాబు పగలంతా నీ నీగోతోనే సరిపోయింది రాత్రిపూట పూట మనశాంతిగా పడుకోనివరా అబ్బా నేను చెప్పేది నిజమమ్మా మాట నమ్ము ఈ విషయం వెంటనే సౌమ్య వాళ్ళకి చెప్పాను సౌమికి చెప్తాడంటే సౌమికి వాళ్ళు కూడా నేను పిచ్చాడు అనుకోనికా అమ్మా పెట్టి మళ్ళీ చేస్తున్నా వచ్చేస్తుంది వైపు చెక్కల కొండ వైపు పెరగింది కానీ బుద్ధి పెరగలేదు రానీ శర్మ ఓమ్ పట్ స్వాహా అవును నువ్వేంటి నాతో మాట్లాడినట్టు మా అమ్మతో మాట్లాడుండొచ్చు కదా నాకు తిట్టు తప్పేవి ఇప్పుడు మాట్లాడు ఓం పట్ స్వాహా మాట్లాడు యానాబు ఆ ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నీకు మీ కూడా వచ్చా ఎందుకు పిలిచావు నేను కాదు ఓ లక్ష్మి అది ఫిగర్ కాదు నా లవర్ లక్ష్మి అవును నువ్వేంటి అడుగు తినేదాన్ని చేతిలో చెప్పా గోటకు నీకు అది ఆడాళ్ళు పెట్టుకుంటారు మగాళ్ళు పెట్టుకుంటారా ఎవరన్నారు వెదో అంటావా నిన్ను నీకంత సీను లేదు వెళ్ళి గోరింటాకు పెట్టించుకోమ్మగా వదిలిపెట్టి నువ్వు రారా బాబు చెప్తా చెప్పు ఈ గోరింటాకు మందారె పండిందనుకో అమ్మాయిలకైతే మంచి వస్తాడు మరి అబ్బాయిలకైతే మంచి పెళ్ళాని రావాలి కదా అందుకే ఇది నీ చేతికి పెడతాను పండిందనుకో అనుకోవడం గ్యారంటీ గా పండుతుంది నువ్వేనా పెళ్ళారి మీ నాన్న కోల సత్యం ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం పద మీ అమ్మ ఉంటుందేమో అవును అయితే పైన స్టోర్ రూమ్ అటు కెక్కేద్దాం పద రే రాంబాబు ఆగండి రా ఎలా కొడతానో చూపిస్తాను దమ్ముంటే బయటికి రారా ఇదిగో దమ్ము త్వర కుటుంబం ఏంటి జోక్లా నాతో రా నా కూతురుతో సహా రాంబాబు గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని బ్లడ్ వచ్చేదాకా కొడదాం అయితే పదమా నాడు ఎక్కడుందో చర్చ్ చర్చి మన పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉందిగా అయినా దాని గురించి ఇప్పుడు ఎందుకు నేను అన్నది ఆ చర్చ్ కాదు మరి వెతకమని అసలు వాళ్ళిద్దరు లోపలికి వచ్చారా అని మావా నీకు సైట్ ఉందా పవర్ పేట్ లో ఉందలే నేను చెప్పేది ఆ సైట్ కాదు నీ కళ్ళకు నా సైట్ గురించి వాళ్ళిద్దరు లోపల రావడానికి నీకు చూపించారు కదా ఆ ఈ బొమ్మ ఒకటి ఆ రాంబాబు గారికి మీసాలు వచ్చినా ఇలాంటి బ్రహ్మంతో ఆడుకుంటాడు మావా నాకు చిన్న డౌట్ ఏంటి ఆ రాంబాబు గారు వాడి దుకాణం వదిలేసి ఈ అటక మీద నీ పెట్టుంటాడు అయితే నువ్వు నిచ్చిన గట్టిగా పట్టుకో పట్టానంటే ఫిలమటి ఊడిపోతుంది ఏం పర్వాలేదు అలా ఉంటాడు నా కాళ్ళు పట్టుకుని లాగిచ్చాక నీ సరుకులు నేను నాశనం చేయడం కాదు తల్లి ఇంకా సేపు ఆగితే నీ కొడుకు నా కూతురు జీవితం నాశనం చేసేలా ఉన్నాడు నీ కొడుకు నా కూతురు అటుకెక్కించాడు ఇంకా మళ్ళీ చూస్తావే ఎక్కుతాను ఇప్పుడేమంటావు లాక్ ఈ ఎడం చేతి కూడా గోరింటాక పెడితే గోరింటాక కరివేపాక నీ చేతి గోరింటాక ఒకటి రాంబాబుగా నాకు లోపల అంగోట లేదు కాబట్టి నువ్వు బతికిపోయావు లేకపోతే నిచ్చిన నెక్కి నీ ప్రాణం తీసేవాడిని ఇంకా నిలబడ్డావే పద లక్ష్మి వైపు కళ్ళు కళ్ళెత్తి చూసావో కళ్ళు పీకేస్తా గుర్తులేనా దాంతో తర్వాత చెప్పాను haha hanya అంతూ చూస్తాయి అరే ఓ షారు ఖాన్ ఇప్పుడు బంద్ అయిపోయి బంద్ అయిపోయింది ఏ ఆ రోజు బాబు చూసి రెచ్చిపోయింది రెచ్చి చాలా అచ్చా దీనికి తోటి ఒక కొత్త బొమ్మ తెచ్చినాయి అది ఎక్కడా అచ్చా నువ్వు ఇక్కడ ఉన్నాయి అవే ఓ సైతాన్ నువ్వే వాడికి అంగ కొత్తగా ఉంది చేరి చాలే సచిన్ తెండూల్కర్ బౌండరీ కి చాలా ఉన్నాయి నువ్వేమాలే సన్యాసి పూజా చేసే కొడక ఈ గంగారమ్ తంతవరా నీ ప్రాణాలు తీస్తాండ్రా అదే అరే సా సేటు జనార్దన్ సేటు ఏ సేటు గంగారాం జనార్దన్ సేటు మీదకి ఎక్కి నువ్వేం చేస్తున్నావు క్లోజ్ మీ శత్రు నా చేతుల్లో చచ్చాడు చచ్చిపోయాడు గంగారం ఎందుకు చంపేశా అసలు బుద్ధుందా వాడు నన్ను కాలుతో తన్నాడు అందుకే వాడిని చంపేశాడు మరో పక్క పంపులు బిల్డప్ ఈ రోజు ఎవరు ఉంటుంది అడుగుతాం అంతులు గారు ఇవాళ తదిన ఎవరికి పెడుతున్నారు సినిమాటయ్యా అంటే ఇవి తద్దిన ఏర్పాట్లు కావా నిశ్చితార్థానికి తదిినానికి తేడా తెలియనివాడివి నీకెవరించారా పోలీసు ఉద్యోగం ఇవాళ నూకరాజు గారి అమ్మాయి నిశ్చితార్థం నిశ్చితార్థమా ఎవరితో నీతోనే అల్లుడు నాతో అవును మావా ఎంత మాట చెప్పావు అది సరే ఈ టీవీ ఎక్కడిది మొన్న ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుల్లో కొంత డబ్బు మిగిలింది ఈ రోజు నీకు నిశ్చితార్థం కదా ఈ కానికి నీకు ఇచ్చి త్రెళ్ళి చేద్దామని ఆ ఇది నన్ను చూసిస్తున్నావా నాకు వచ్చే డబ్బులు చూసిస్తున్నావా చదా అవే మాట్లాడాడు నేను ఎన్నిసార్లు చెప్పాను నేను డబ్బు మనిషిను కానండి మావహేటా సౌండ్ విడుగుబడిన సౌండ్ వచ్చింది అది పిడుగు సౌండ్ కాదు పిస్టాల్ సౌండ్ ఏదో సౌండ్ ఆ రాంబాబు గంట ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను అనవసరంగా మెలకు వచ్చేసింది ఏంటి నువ్వు పోస్ట్ మెన్ ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఉద్యోగం చేస్తున్నావా పోలీసు ఇది ఏంటి అని అడగడానికి సిగ్గు లేదురా ఇది తుపాకీలో ఉండే తోట రాసన్ ఆహా ఇప్పుడు అర్థమైంది ఈ గన్ ఎవరో పేల్చుంటారు ఇప్పుడే వస్తా ఏరా గన్ ఎవరు పేల్చారు మేం బ్యాచలేదు సార్ ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది చూటా బయటికి ఎలా వచ్చింది అయ్యో అమ్మా అప్పా చెల్లికి తాళం వేసు ఆ సంగతి ముందే చెప్పి ఉండవచ్చు కదా రౌడీలు అనవసరంగా ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు బాగా అలసిపోయారు నిద్ర రేపు కలుద్దాం గుడ్ నైట్ తీసుకో వాళ్ళు పేల్చలేదట ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా పోలీస్ ఓడిపోయిండి రౌడీలు తండారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం పడుకో ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేల్స్తారు Arður? Ég hef það. Arður? Hvað var það? అబ్బా, కూడా నువ్వేనా కల కాదు కల కాదా నేను బంగారాం ని నువ్వా నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అరవకుండా దగ్గరికి రా దగ్గరికి వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మడ్ర చేస్తావేమో అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు మర్యాదగా నువ్వు దగ్గరకు వస్తావా లేక నేనే లోపలికి రానా నువ్వు లోపలికి రావద్దు నేనే వస్తాను గంగారాం హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను నువ్వే చంపావంటే ఎవరు నమ్మట్లేదు సరి కదా నేను పిచ్చోండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు ముందు నీ ఎలా హైదరాబాద్లో చెప్పు హైదరాబాద్ హత్య చేయడానికి కాదు అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి మలబార్ బాబానా చాకోబార్ బాబా లాగా అవన్నీ నీకు అనవసరం అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్లాలో చెప్పు అమ్మా చెప్పను కాక చెప్పను చెప్తాను కానీ చెప్పే ముందు చిన్న విషయం నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో వాళ్ళు నిన్నేమి చేయరు ఎందుకో తెలుసా నువ్వు బొమ్మవు కదా బొమ్మని ఉరితీరు రే నేను బొమ్మని కాదురా గంగారాంని మర్యాదగా నాకు హైదరాబాద్ కి చెప్పు ఇఫ్ నాట్ ఐ విల్ కిల్ యు ఓం ఫట్ స్వాహ వార్నియ నీకు ఇంగ్లీష్ కూడా వస్తాన మాట యు రాస్ సారీ సారీ డోంట్ వేస్ట్ మై టైం చెప్పు స్టేషన్ ఎక్కడ దేగా స్టేషన్ రే నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు రైల్వే స్టేషన్ ఆ రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్ కి ట్రైన్లు ఏముంటాయి గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి అలాగా అయితే బస్ స్టేషన్ ఎక్కడ ఆ బస్ స్టేషన్ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది అక్కడ నుంచి పర్లాంగూరంలోనే బస్ స్టేషన్ గంగారం గంగారాం వెళ్ళిపోతుంది గంగారాం నన్ను ఇలా ఉరికరికి ఐదులో ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా నూక రాదు లేవండారా మిమ్మల్లేరా సున్నపోతా నిద్రపోతా రండి రాండి ఏంట్రా ఇది కోసం మేకల తోకపికిన కూతుల ఏమైంది ముందు వాణ్ణి ఆపండి ఎవరిని ఆ బొమ్మని అదే ఆ గంగారమ్మ కండి మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా అవును అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు దల్చకొంట దల్చకొంట పో인다 ఒరేయ్ ఆడు వెళ్ళిపోతున్నాడు అంటే పాటలు పారతా వెంటరా ఆపు బస్ స్టేషన్ కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ కి వెళ్తాడు అంతే కదా నువ్వే వర్రీ కాకు రిజర్వేషన్ దొరక్క అదే తిరుగుస్తుంది హాయిగా పడుకోమ్మా రామమ మన పడుకుందాం పదరా నీ అప్ప నేను చింత తీర్చుకోవేంట్రా Ha uh ha! -huh. నువ్వు నా కళలా నిమురుతూ నాకు ఆకాశంలో తేలిపోతున్నట్టుగా లక్ష్మి ఓ మంచి పాట పాడవా ప్లీజ్ పాట పాడాలా ఓం బగ బుగే తరీ బాగోదరి బగవాసనే చిచ్చి నేను పాట పాడమంటే నువ్వు పద్యం పాడతావేంటి దినకరకిరణై కోసం అనేందు చూడే ఐం క్లీం ఓం పట్వా లక్ష్మి ఆ ఓంపట్ స్వాహ దరిద్రం నీకు కూడా వచ్చిందా అవును నీ బాడీ ఏంటి బొమ్మ బాడీ లాగేలా చిన్నదైపోయిందే తీసి ఆ గంగారాం గడిద రాలేదు కదా లేదు నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అయినా నువ్వేంటి నా మీద ఎక్క కూర్చున్నావు నేనేమన్నా యూపం బెడ్ అనుకున్నావా దిగా